నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు, వాటి ప్రభావం దేశం మీద ఎలా ఉండబోతుంది, ఈ చర్చ ఎన్నికల ఫలితాలు స్టార్ట్ అవగానే మొదలైంది. ఆల్మోస్ట్ రిజల్ట్స్ సాయంత్రానికి కన్ఫర్మ్ అయిపోయింది కనుక మహాయుతి గవర్నమెంట్ తిరిగి ఫామ్ చేయబోతోంది. బీజేపీకి మంచి సీట్లు వచ్చాయి. సో ఎవ్రీథింగ్ is clear. మహారాష్ట్రలో ఇప్పుడు బీజేపీ లెడ్ గవర్నమెంట్ మళ్ళీ ఫామ్ కాబోతుంది. అంతవరకు బాగుంది. దీని ప్రభావం జాతీయంగా ఎలా ఉండబోతుంది, ఒక రాష్ట్రానికి పరిమితం కావట్లేదు అది, for various reasons. First and foremost reason that will make disappointed is Congress party. Congress party అసలే షెల్లో ఉంది. వాస్తవానికి రెండుసార్లు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత థర్డ్ టైం ఖాయంగా ఓడిపోతుంది, మేము పవర్లోకి వస్తామన్న ధీమాతో కాంగ్రెస్ పార్టీ ఉంది. అండ్ ఇంతకు ముందు వరకు మన ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా ఏమిటంటే, ఏ ప్రభుత్వమైనా maximum two times, third time లేదు. అదేదో జవహర్లాల్ నెహ్రూ ఉండగా ఒకసారి జరిగిందనేది తప్పిస్తే తర్వాత లేదు. సో ఈసారి ఖాయంగా మేము అధికారంలోకి వస్తాము అన్న ధీమాతో ఉన్న కాంగ్రెస్ పార్టీ తన కౌంట్ మెరుగుపరుచుకుంది, కానీ పవర్లోకి రాలేకపోయింది డిస్పైట్ ఆల్ ఎఫర్ట్స్. రైట్, అదే బీజేపీ ఏం చేసింది ఏమిటి ఇవన్నీ పక్కన పెడితే, ఇప్పుడు ఆ ఎలక్షన్ తర్వాత హర్యానాలో ఓటమి, హర్యానాలో కూడా ఖాయంగా మేము పవర్లోకి వస్తున్నాము అన్నారు. And all this Congress teams are led by Rahul, we know that. So ఇప్పుడు India bloc is being led by Rahul Gandhi. సరే, ఇండియా బ్లాక్లో అన్ని పార్టీలు వాళ్ళతో సమంగా కలుస్తున్నారా లేదా ఇవన్నీ another discussion. But basically India బ్లాక్లో లీడ్ చేస్తున్న లీడింగ్ పార్ట్నర్ ఫెయిల్ అవుతుంది. లీడింగ్ పార్ట్నర్ ఎక్కడ ఫెయిల్ అవుతుంది? ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్ అవుతుంది. ఒక ప్రధాన కారణము, ఇండియా బ్లాక్లో ఉన్న పార్టీలు ఇవ్వాల్సినంత సహకారం కాంగ్రెస్కి ఇవ్వట్లేదు. That is major this one. అది వాస్తవానికి మన లోక్సభ ఎలక్షన్స్ టైంలో రిలేటివ్లీ ఈ పార్టీల మధ్య కోఆర్డినేషన్ ఉంది అనుకున్నప్పటికీ అది మహారాష్ట్రలో కనపడలేదు. మహారాష్ట్రలో కేవలం కాంగ్రెస్ మాత్రమే కాదు, కాంగ్రెస్ ఫెయిల్ అయింది, శివసేన ఫెయిల్ అయింది, పవార్ ఫెయిల్ అయ్యాడు, శరద్ పవార్. అంటే అసలు వీళ్ళ ముగ్గురు కాంబినేషను డెడ్లీ కాంబినేషన్ వాస్తవానికి. అది ఫెయిల్ కాకూడదు, ఫెయిల్ అయ్యింది. సరే, మేము ఈ ఫలితాలు ఊహించలేదు, ఇలా వచ్చాయని చెప్పి రాహుల్ గాంధీ తర్వాత కామెంట్ చేశాడు. కానీ ఇప్పుడు ఏమిటి అంటే అంటే ఎలక్షన్స్లో సరే మూడు అంటే త్రీ టైమ్స్లో త్రీ టైమ్స్ పాటు కాంగ్రెస్ పవర్కి ఈ థర్డ్ ఈ థర్డ్ టర్మ్ కేంద్రంలో పవర్కి దూరంగా ఉంది. రెండోది, రాష్ట్రాల్లో అనుకున్న చోట కూడా హర్యానాలో వస్తుంది అనుకున్నా రాలేదు, మహారాష్ట్రలో వస్తుంది అనుకున్నా రాలేదు. So a rethinking will start in Congress party. Congress పార్టీలో రీథింకింగ్ స్టార్ట్ అయితే, అంటే యూజువల్గా కాంగ్రెస్ పార్టీ స్ట్రక్చర్ ఏమిటంటే టాప్లో ఒక లీడర్, వెదర్ it is గతంలో ఇందిరాగాంధీ అనుకోండి, ఆ తర్వాత రాజీవ్ గాంధీ అనుకోండి, తర్వాత సోనియా గాంధీ అనుకోండి, రాహుల్ గాంధీ అనుకోండి, ఇలా ఎవరు చూసినా it's only central figure which will attract the entire polling this one. That's what Congress is. ఇప్పుడు రాహుల్ గాంధీ అన్నవాడు ప్రజల్ని మెస్మరైజ్ చేయలేకపోతున్నాడు అనుకున్నంతగా. అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కూడా రీచ్ కావట్లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉండే ఎక్స్పెక్టేషన్స్ కూడా రాహుల్ గాంధీ రీచ్ కాకపోతే what is the alternative? The readily available alternative is Priyanka Gandhi. And she won the elections with considerably good majority. Maybe Rahul గాంధీకి వచ్చిన రాహుల్ గాంధీకి I think last time five lakhs ఎంత మెజారిటీ వచ్చినట్టుంది, subject to correction, but okay right. Rahul గాంధీకి వచ్చిన మెజారిటీ రానప్పటికీ she has she is entering the parliament. Now she will become a vote puller for Congress party. So ఖచ్చితంగా ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండ, it's only time. The leaders within the party prefer Priyanka rather than Rahul. ఎందుకంటే వాళ్ళకి ఓట్ పుల్లర్ కావాలి. ఓట్ పుల్లర్ ఎవరైతే వాళ్ళు, అంటే for any political party they need someone who can catch voters voters attention, get the votes to the polling booths. ఎవరికైనా అది మాత్రమే లక్ష్యం, మిగిలిన కాదు. ఓట్ పుల్లర్ ఎవరైతే వాళ్ళు వర్కర్లు ఏర్పడతారు. And now it might be Priyanka. Once Priyanka enters the scene with full fledged activity, probably Rahul have to sink. There is no other go. It is in the interest of Congress party. And they have the entire Gandhi family, whether we speak about Sonia Gandhi, Rahul Gandhi, Priyanka Vadra Gandhi, whoever it is. ఎవరి గురించి మాట్లాడుకున్నా they have very high stakes. So they have to keep the party Intact, not only intact, it has to be a winning horse. దాన్ని విన్నింగ్ హార్స్గా మార్చాలి అంటే ఇన్వేరియబుల్గా ప్రియాంక గాంధీకి పగ్గాలు అప్పగించాల్సి వస్తుంది. మేబీ ఇప్పుడు ఎలా ఉంటుందంటే కాంగ్రెస్ పార్టీలో she may not be direct in the field, but all her decisions will be in force. That may happen because of the election results in Maharashtra. దీని ఫలితాలు మొత్తం దేశం మీద ఇలా ఉండబోతున్నాయి.